హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ పంపిణీలో అయితే కనుక కీలక మార్పులు చేసే దిశగా ఏపీ కూటమి ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ముఖ్యంగా రేషన్ కార్డులపై ఇక రేషన్కు బదులుగా డబ్బులు పంపిణీకి సంబంధించి గతంలోనే ఒక ప్రకటన అయితే చేశారు. సో దానికి సంబంధించి ఇప్పుడు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. రేషన్కు బదులుగా కూపన్లు, నగదు కూపన్లు అయితే ఇచ్చే ఉద్దేశం అయితే కనుక ఉంది. దీనిపై ఏపీ ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతుంది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరికొన్ని కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తోంది. ఏడాది పాలన పూర్తి చేసిన కూటమి ప్రభుత్వం పాలనలో మార్పులకు సిద్ధమవుతోంది. ప్రజా పంపిణీ వ్యవస్థలో సంస్కరణల దిశగా ఆలోచనలు చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించిన ప్రభుత్వం ఇక రేషన్ వ్యవస్థలోనూ కొత్త విధానం అయితే అమలు చేయాలని భావిస్తుంది. ఇందుకోసం తాజాగా సీఎం చంద్రబాబు అధికార యంత్రాంగానికి కీలక సూచనలు చేశారు. ప్రజా అభిప్రాయానికి అనుగుణంగా తుది నిర్ణయం తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. అంటే మనం ఏమనుకుంటున్నాం అనేది కనుక్కునే ఫైనల్ డెసిషన్ తీసుకుంటామని చెప్తున్నారు. రేషన్ పంపిణీ వ్యవస్థలో మార్పుల దిశగా ఏపీ ప్రభుత్వం ఇప్పుడు కసరత్తు చేస్తుంది. అందులో భాగంగానే కొత్తగా రేషన్ సరుకులకు బదులుగా డబ్బులు చెల్లించడం, కూపన్లు పంపిణీ చేయడం వంటి ప్రత్యామ్నాయాలను ఆలోచించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ఏడాది పాలనపై ఐవీఆర్ఎస్లో వచ్చిన ప్రజా అభిప్రాయాలపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమయంలోనే రేషన్ సరఫరా వ్యవస్థలోని ఇటీవల తీసుకొచ్చిన మార్పులపైన కూడా చర్చ జరిగింది. ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులకు రేషన్ సరుకులను ఇంటికి వెళ్ళి ఇంటికి తీసుకెళ్లి అందించడం అనేది మరింత మెరుగ్గా, ఫిర్యాదులకు ఎటువంటి అవకాశం లేకుండా అందేలా చూడాలని సూచించారు. ఖచ్చితంగా లబ్ధిదారులందరికీ రేషన్ సరుకులు అయితే అందాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక అలాగే రేషన్ పంపిణీ వ్యవస్థ మెరుగుపరిచేందుకు చౌక ధరల దుకాణాలను పెంచడం, అంటే రేషన్ షాపులను పెంచడం, నగదు ఇవ్వాలా లేదా కూపన్లు వంటి ప్రత్యామ్నాయాలపై లబ్ధిదారుల అభిప్రాయాలు కూడా సేకరించాలని సీఎం సూచన చేశారు. గతంలో జనసేన పార్టీ యొక్క మేనిఫెస్టోలో అయితే కనుక రేషన్కు బదులుగా నగదు అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. అలాంటిదే ఇప్పుడు రేషన్కు బదులుగా డబ్బులు ఇవ్వడం లేదా కూపన్స్ ఏమైనా పంపిణీ చేయడం కూడా ఆలోచనలు అయితే చేస్తున్నారు. గతంలోనే చంద్రబాబు ఈ ప్రతిపాదన అయితే ప్రస్తావించారు. ఇప్పుడైతే కనుక మరొకసారి పూర్తిగా అభిప్రాయ సేకరణ చేసి, అంటే కొద్ది రోజులు అభిప్రాయ సేకరణ చేసి ఆ తర్వాత దీన్ని అమల్లోకి తేవాలని భావిస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం, పాలనాపరమైన నిర్ణయాలపైన కూడా ప్రజల నుంచి ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఆ సమయంలో వచ్చిన సూచనలకు అనుగుణంగా మార్పులకు ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఇప్పుడు రేషన్ పంపిణీ వ్యవస్థలో కూడా నూతన ఆలోచనలపై ప్రజా అభిప్రాయానికి అనుగుణంగా ముందుకెళ్లాలని భావిస్తున్నారు. ఒకవేళ మీకు ఐవీఆర్ఎస్ కాల్ వచ్చినట్లయితే అందులో అడిగే అవకాశం ఉంటుంది. రేషన్ కావాలా, నగదు కావాలని ఆప్షన్ ఏమైనా పెడితే పెట్టవచ్చు. దాన్ని బట్టి ఎవరికి ఏది కావాలనేది అయితే ఎంచుకుంటే ఎక్కువ మంది అభిప్రాయం దేనికి అయితే వస్తుందో దాన్ని బట్టి ఫాలో అయ్యే అవకాశం అయితే ఉంది.